హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా channel Vikshitha Krishna allrounders family. ఈరోజు ఆలు మసాలా కర్రీ, ఆలు మసాలా దోశని ఎలా చేయాలో చూద్దాం. ఈ పద్ధతిలో కనుక చేసుకుంటే ఆలు మసాలా దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. దీన్ని అయితే మనం అన్నంలో అన్నంలో కూడా వేసుకుని తినవచ్చు అన్నమాట. ఈ కర్రీని చపాతీలోకి కూడా బాగుంటుంది. చాలా సింపుల్ అంటే సింపుల్ అయిన పద్ధతిలో వేసుకోవచ్చు. దీని అయితే ఇప్పుడు మనం ఎలా వేసుకోవాలో చూద్దాము. ముందుగా మనము దీ దీనికోసం అయితే మా ఆలుగడ్డలను తీసుకోవాలి. ఆలుగడ్డలు నేనైతే త్రీ తీసుకుంటున్నా. వాటిని ముందుగా మనం ఆలుగడ్డలను తీసుకొని ఉడకబెట్టుకోవాలి. మనం కర్రీకి ఎట్లా ఉడకబెట్టుకుంటామో ఆలుగడ్డను అట్లా మెత్తగా అయ్యే వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇలా ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చల్లారిన తర్వాతనైతే మనం పొట్టు తీసుకొని వాటిని అయితే స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ముట్టు చేసుకొని ఒక కళాయి పెట్టేసి మనం ఆయిల్ వేసుకోవాలి. కళాయిలో మనం ఎప్పుడైనా ఆయిల్స్ ఒకే రకమైన వాడకూడదటండి. అంటే ఓన్లీ ఎక్కువ శాతం అయితే సన్ఫ్లవరే యూజ్ చేస్తాం కదా. అలా కాకుండా మనము రైస్ బ్రాండ్ ఆయిల్, పల్లి నూనె, నువ్వుల నూనె ఇలా చాలా రకాలు ఉంటాయి కదా. మనము నెలకి ఒక త్రీ ఫోర్ ప్యాకెట్స్ తెచ్చుకుంటే, రెండు మూడు రకాలు తెచ్చుకుంటే హెల్త్కి బాగుంటుందంట. అంటే మంచిది హెల్త్కి. ఒకే రకం ఆయిల్ వాడితే ఏమంటే మనకి ఇమీడియట్లీ హెల్త్ ఇష్యూస్ రాకపోయినా తర్వాతనైనా వస్తాయంట డాక్టర్స్ చెప్తారు ఇట్లా అనేసి. మీరు కూడా ఒక రెండు మూడు రకాలు నెలకి ఆయిల్స్ అయితే వాడండి. అయితే ఇప్పుడు కూరలో అయితే తాలింపు అయితే వేసేసుకోవాలి. అంటే మనము ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అంటే ఇంకా కర్రీకి కారం వేసుడు ఏమి ఉండదు, ఈ పచ్చిమిర్చి కారం అన్నమాట. అలాగని ఒక ఆనియన్ని ఇట్లా పొడుగ్గా సన్నగా చిలిక లెక్క కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో పుదీనా కంపల్సరీ వేసుకోవాలండి. పుదీనా కొత్తిమీర వల్లనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇందులో ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనము ముందుగా ఉడకబెట్టుకొని ఉంచుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, వాటిని అయితే బాగా ఇట్లా మెత్తగా స్మాష్ చేసుకొని అందులో వేసుకోవాలన్నమాట. ముక్కలు లెక్క కట్ చేసుకుంటే అంత బాగా ఉండి ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఆలుగడ్డని అయితే మొత్తం మనం అందులో వేసేసుకొని దీనికి సరిపడా మనము ఉప్పు, పసుపు వేసుకోవాలి. చాలా సింపుల్ అంటే సింపుల్ అండి దీన్ని తయారు చేసుకోవడము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చిందో కూడా ఒక కామెంట్ అయితే చేయండి. ఇలా కలుపుకొని తర్వాత ఇంకా మనమైతే ఇంకా కొత్తిమీర కొంచెం మసాలాలు వేసుకుంటే కర్రీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు అన్నమాట, మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకుంటే. ఇలా కలుపుకొని, అంటే ఎక్కువ ఉండలు ఉండలు కట్టకుండా బాగా ఇట్లా కలుపుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఇందులో కొంచెం మసాలాలు అయితే వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. అవి వేసుకుంటేనే బాగుంటుంది ఫ్లేవర్ అన్నది. ఒకవేళ జీలకర్ర పొడి ఉంటే అది కూడా వేసుకోండి. ద ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలా గరం మసాలా. మన ఎక్కువ ఘాటు తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఇంకా అది మన ఇష్టం అనమాట. ఇట్లా వేసుకున్న తర్వాత కలుపుకొని ఇంకా మనమైతే ఇందులో కొత్తిమీర వేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్లో మనకైతే ఆలు మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఒకటి తినే కాడ రెండు తింటారు, రెండు తినే కాడ మూడు తింటారు దోశలు అయితే ఇలా వేస్తే. కొత్తిమీర పుదీనా మనం కూరలలో వేస్తే పిల్లలు ఇట్లా తీసి పెడతారు, ఎక్కువ తినరు కదా. ఈ విధంగా కనుక మనము ఆలు మసాలా కర్రీలో ఇట్లా ఎక్కువ కొత్తిమీర పుదీనా వేసి మనం దోశలో మధ్యలో పెడతాం కాబట్టి వాళ్ళైతే ఎక్కువ తీసేయలేరు అనమాట, తినేస్తారు. ఇంకా ఫైనల్గా మనం కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకోవాలి. అంటే ఆలుగడ్డ కదా, కొంచెం డైజెషన్ కావడానికి ఉపయోగపడుతుంది. వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. ఇంకా ఇంక ఇందులో ఉంచుకున్న పర్లేదు కర్రీని, లేకపోతే ఒక బౌల్లోకి తీసేసుకుంటే మనకు దోశలు వేసిన తర్వాత అందులో పెట్టడానికి అయితే బాగుంటుంది కంఫర్ట్గా. నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. నేనైతే ఓన్లీ దోశల కోసమే చేసిన. మనకు అన్నంలోకి కూడా కావాలంటే కొంచెం ఎక్కువ మోతాదులో వేసుకుంటే మనకు అన్నంలో కూడా బాగుంటుంది. ఏ టూ త్రీ ఇన్ వన్ లెక్క రెండు మూడు రకాలుగా అయితే మనం ఈ కర్రీని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ముట్టి చేసుకొని కళాయి పెట్టేసుకొని దోశలు అయితే వేసుకోవాలి. దోశలు అయితే కొంచెం పలచగానే వేసుకోవాలండి, మందంగా ఉంటే బాగా అన్నమాట, పిండి పిండి ఉంటాయి. దోశ మొత్తం కాగిన తర్వాత మనం ఒకసారి తీసుకోవాలన్నమాట. దోశను తీసుకున్న తర్వాతనే పైన ఆలు కర్రీ పెట్టాలి. లేకపోతే తీసుకోకపోతే ఏమవుతుందంటే మనకి రాలేదనుకోండి, కర్రీ పెట్టిన తర్వాత తీసేటప్పుడు కొంచెం కూర అటు ఇటు అవుతుంది. అలా కాకుండా ముందే ఇట్లా పెట్టేసుకుంటే మనకి ఇబ్బంది కాకుండా ఉంటుంది. పిల్లలకు అనుకోండి ఇలా కొంచెం కర్రీని వేసి ఇచ్చినాం అనుకోండి సరిపోతుంది. పెద్దవాళ్ళకు అనుకోండి కొంచెం ఎక్కువ కర్రీ పెట్టేసుకోవాలి. ఇలా కాకపోయినా నార్మల్గా మనం దోశలు వేసుకొని వేసి ఇంకా పక్కన కర్రీ పెట్టేసుకుని కూడా తినొచ్చు. అంటే మనం చట్నీలు ఇంకా పక్కన పెట్టేసుకుని తింటాం కదా దోశలకి, అలా కూడా తినొచ్చు అనమాట. మన ఇష్టం అండి, మనకు చేసుకునే విధానము తెలిస్తే మనం దాన్ని ఎట్లనైనా వేసుకోవచ్చు అనమాట. ఇలా పెద్దవాళ్ళకి అనుకోండి కొంచెం ఎక్కువ మోతాదులో కర్రీ పెట్టేసుకుంటే ఇంకా మళ్ళీ ఇందులో కావాలనుకుంటే చట్నీస్ కూడా పెట్టుకోవచ్చు. నా అభిప్రాయం ప్రకారం అయితే ఇదే సరిపోతుంది, అంత బాగుందన్నమాట. వేరే చట్నీస్ ఏం అవసరం ఉండదు. చాలా సింపుల్గా ఈజీగానైతే ఇలానైతే మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశలు అయితే వేసుకోవచ్చు. ఇట్లా పొద్దు పొద్దున్నే మనకు బాక్సులు కట్టేటప్పుడు పిల్లల కోసము మళ్ళీ అన్నం కూర ఇట్లా చట్నీ దోశ ఇన్ని కావాలంటే కొంచెము ఎంత స్పీడ్గా చేసినా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. ఇలా టూ ఇన్ వన్ లెక్క ఇట్లా ఒక కర్రీ చేసామనుకోండి, ఇటు దోశలకు సరిపోతుంది, అటు అన్నంలోకి సరిపోతుంది అనమాట.
అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలామందికి అయితే తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. ఖచ్చితంగా యూజ్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే ఏ వీడియో పెట్టినా సరే ఏమంటే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు టేస్ట్ చూస్తున్నా ఎలా ఉందనేసి. ఇంకా కొంచెం కావాలనుకుంటే దోశ మీద కొంచెం ఉప్పు కారాలు మసాలాలు కూడా చల్లుకోవచ్చు పెద్దోళ్ళు అయితే, చిన్నపిల్లలకైతే అవసరం లేదు. ఈ విధంగా మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి అయితే చూడండి, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూస్తారని అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మానకండి. మీరు ఒక లైక్ ఇస్తే ఒక నలుగురికి పోతుంది ఈ వీడియో అన్నది. ఈ వీడియోని ఎంతో ఓపికగా చూసినందుకు thank you, thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Thank you for watching.